శ్రీ జి శ్రీనివాసరెడ్డి అసిస్టెంట్ కమిషనర్ ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ మెదక్ డివిజన్ గారి ఆదేశాల మేరకు తేదీ రెండు తొమ్మిది మూడు రెండు సున్నా రెండు నాలుగు రోజున పంట పొలాల్లో గంజాయి మొక్కలను సాగు చేస్తున్నట్లు నమ్మదగిన సమాచారం మేరకు శ్రీ K Srinivasarao assistant superintendent enforcement Medak division గారి ఆధ్వర్యంలో మెదక్ ఎన్ఫోర్స్మెంట్ టీం సదాశివపేట మండలం తంగేడిపల్లి గ్రామంలో గల సర్వే నంబర్ రెండు వందల పదిహేను వ్యవసాయ పొలంలో జొన్న పంట మధ్యలో అంతర్పంటగా సాగు చేస్తున్న నూట నలభై గంజాయి మొక్కలను స్వాధీనపరచుకుని కంకల్ రమేష్ శ్రీ మొగులయ్య అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసినట్లు తెలిపారు ఇట్టి దాడిలో ఎన్ఫోర్స్మెంట్ సిఐలు వీనరెడ్డి చంద్రశేఖర్ ఎస్ఐలు ఏ అనిల్ కుమార్ బి యాదయ్య హెచ్సీలు ఎండి అలీం మాణిక్య ప్రభు సి డబ్ల్యూ can Satish Mohan M Gopal P Anil కుమార్లు పాల్గొన్నట్లు తెలిపారు స్వాధీనపరుచుకున్న గంజాయి మొక్కల విలువ సుమారుగా లక్షా నలభై వేలు ఉంటుందని తెలిపారు.